నాలుగేళ్లలో విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టు పూర్తి కావాలని అధికారులను ఆదేశించారు సీఎం చంద్రబాబు. Visakhapatnam లో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉన్నందున రెండింటికి పరిష్కారం లభించేలా డబుల్ డెక్కర్ మోడల్లో మెట్రో ట్రాక్ల నిర్మాణం జరగాలన్నారు. తొలి దశలో నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ ట్రాక్ వేస్తామని, ఇది మూడు కారిడార్లలో ఉంటుందని ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ అధికారులు వివరించారు. విజయవాడలో మెట్రో నిర్మాణంపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. రెండో దశలో నాలుగో కారిడార్ కొమ్మది నుంచి భోగాపురం విమానాశ్రయం వరకు ఉంటుందంటున్నారు. మొదటి దశ నిర్మాణానికి పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు అవసరమని చెప్పగా, దీనికి వంద శాతం గ్రాంట్ కేంద్రాన్ని కోరుతున్నామని, సానుకూల నిర్ణయం వస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాజెక్టుకు మొత్తం తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాలు అవసరం కాగా, అందులో కేవలం తొమ్మిది ఎకరాలు మాత్రమే ప్రైవేట్ వ్యక్తుల నుంచి సేకరించాల్సి ఉందని, మిగిలిన భూమి అంతా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సంస్థలకు చెందిందేనని వివరించారు. భూసేకరణకు సుమారు ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు అవసరమవుతుందని వెల్లడించారు. తాటి చెట్ల పాలెం నుంచి చిన్న వాల్తేరు వరకు నిర్మించే కారిడార్లోనే ఎక్కువ ప్రైవేట్ స్థలం సేకరించాల్సి ఉంటుందనే అంశం ఈ సందర్భంగా వరకు వచ్చింది. ఈ మార్గంలో ఏడు మెట్రో స్టేషన్లు ఉంటాయని అధికారులు వివరించారు. అక్కడ షాపింగ్ మాల్స్ నిర్మించడం ద్వారా ఆదాయం వచ్చే అవకాశం ఉందన్నారు. భూసేకరణ త్వరగా పూర్తి చేసి మిగిలిన పనులు కూడా చేపట్టడానికి ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని సీఎం చంద్రబాబు అధికారులకు సూచించారు.